అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ దేవుని యొక్క దయ కలగాలని నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉంటారు. అయితే పూజ చేసే సమయంలో కొన్ని నియమాలను కనుక పాటించినట్లయితే మనం చేసే పూజకు రెట్టింపు ఫలితాలను పొందవచ్చు. మనము ఏ విధంగా పూజ చేస్తే రెట్టింపు ఫలితాలు పొందవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూజ చేయటానికి ముందు పూజా గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముందు రోజు పూజ చేసిన అక్షింతలు, పువ్వులు పూజా గదిలో లేకుండా దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలి. దేవుడి గదిలో దేవుని విగ్రహాలను శుభ్రం చేసిన తర్వాత దేవుని విగ్రహాలకు బొట్టు పెట్టి పువ్వులతో అలంకరించాలి. బొట్టు పెట్టడానికి గంధాన్ని ఉపయోగిస్తే చాలా మంచిది. శివుడికి విభూది, విష్ణువుకి గంధము పెట్టాలి. దీపారాధన చేసేటప్పుడు కొంతమంది ముందు ఒత్తులు వేసి తర్వాత నూనె వేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు ముందు నూనె పోసి తరువాత ఒత్తులు వేయాలి. దీపారాధన చేయటానికి వెండి లేదా రాగి లేదా బంగారు కుందులను వాడితే మంచిది. స్టీలు కుందులను మాత్రము ఎప్పుడూ వాడకూడదు. దీపపు కుందెలో మూడు ఒత్తులు వేసి వెలిగించాలి. ఒక ఒత్తి వేసి ఎప్పుడూ దీపారాధన చేయకూడదు. ఒక ఒత్తి ఒక ఒత్తి దీపారాధన శవం దగ్గర వెలిగిస్తారు. ఇంట్లో పూజా గదిలో ఒక ఒత్తి వేసి దీపారాధన చేసినట్లయితే అశుభ ఫలితాలు వస్తాయి. దీపారాధన చేసినప్పుడు దీపారాధన కుందుల కింద పళ్ళెం కానీ తమలపాకు కానీ పెట్టాలి. నేల మీద పెట్టకూడదు. దీపం వెలిగించిన తర్వాత దీపానికి బొట్టు పెట్టి అక్షింతలు, పువ్వులు ఉంచాలి. దీపారాధన చేసిన తర్వాత తప్పనిసరిగా నైవేద్యాన్ని పెడుతూ ఉంటాము. నైవేద్యాన్ని కేవలము వెండి ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టాలి. నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇవ్వాలి. ఆ హారతి తర్వాత రెండు చుక్కల నీళ్లు చల్లి ఆ తర్వాత మనం కళ్ళకు అద్దుకోవాలి. హారతి పూర్తయిన తర్వాత రెండు నిమిషాల పాటు మనం అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. స్వామివారి కంటి చూపు నైవేద్యం పైన పడినా అది మహాప్రసాదం అవుతుంది. పూజ పూర్తయిన తర్వాత మనము ఆ ప్రసాదాన్ని తీసుకొని అందరికీ పంచిపెట్టాలి. ఇలా అన్ని నియమాలను పాటిస్తూ శ్రద్ధగా పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు దక్కుతాయి.